కారుణ్య శ్రేయన్స్ ఫిలిమ్స్ నిర్మిస్తున్న 'Padi Thalala Asurudu' చిత్రం పాటల రికార్డింగ్ హైదరాబాద్ శ్రీనగర్ కాలనీలో ఉన్న ఘనా స్టూడియోలో ప్రారంభమైంది. ప్రముఖ కవి కళారత్న Dr. Bikki Krishna రాసిన ప్రళయకాల జ్వలిత నేత్ర చలిత గాత్ర తాండవం అన్న పాటను విక్రమ్ బృందం పాడగా, మిలమిల మెరుపుల నియందం అన్న మరో పాటను జయంత్ పాడారు. ఈ రెండు పాటలను సంగీత దర్శకుడు ఘనశ్యాం స్వరపరిచారు. ఈ కార్యక్రమంలో హీరో యశ్వంత్తో పాటు నిర్మాత పి నరసింహారావు, దర్శకుడు ఊరసీను, చిత్ర రచయితలు సుష్మా ప్రియదర్శిని, వెంకటకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్తే. నా పేరు కళారత్న Dr. Bikki Krishna. ఈరోజు హైదరాబాద్ శ్రీనగర్ కాలనీలో ఉన్నటువంటి ఘనశ్యాం స్టూడియోలో నేను రాసినటువంటి పాటలు రెండు పాటల రికార్డింగ్ జరుగుతూ ఉంది. ఘనశ్యామ్ ప్రముఖ సంగీత దర్శకుడు ఘనశ్యామ్ సంగీతాన్ని మరి ఆయన సమకూర్చారు ఈ పాటలకు. ముఖ్యంగా పి నరసింహారావు నిర్మాతగా, మరి ఈ చిత్రంలో ఊర శ్రీనివాసులు దర్శకునిగా ఈ చిత్రము మరి దాదాపుగా పూర్తి కావాల్సి వచ్చింది. చిత్రంలో ముఖ్యంగా హీరో ప్రధానమైనటువంటి భూమికను పోషిస్తూ ఉన్నారు. హీరో మీద ఈరోజు ఒక శివతాండవం లాంటి ఒక అద్భుతమైనటువంటి ఒక పాటను మరి రికార్డ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఆ హీరో పైన అంటే హీరో పాడేటువంటి ఒక మెలోడీ పాటను కూడా ఇవాళ ఇక్కడ రికార్డ్ చేయడం జరిగిందనమాట. ముఖ్యంగా ప్రళయకాల అనేటువంటి ఒక పాట, ఆ పాట చాలా ఎమోషనల్గా ఉంటుంది. అదేవిధంగా ఇంకొక పాటను కూడా మేము ఇక్కడ మెలోడీ సాంగ్ రెండు పాటలలో ఇక్కడ రికార్డ్ చేయడం జరిగిందనమాట. పాటలు చాలా అద్భుతంగా కంపోజ్ చేశారు శ్యామ్ గారు. అదేవిధంగా నిర్మాత మరి హీరో చాలా టేస్ట్ ఉన్నటువంటి వ్యక్తులు అన్నమాట. అందువల్ల మెలోడీను సాహిత్యము అంతా బాగుండాలి. అదేవిధంగా ఈ యొక్క టైటిల్ కూడా చాలా అద్భుతమైన టైటిల్ అనమాట. ఈ సినిమా టైటిల్ Padi Thalala Asurudu అనేటువంటి ఒక టైటిల్తోన ఈ సినిమాను దాదాపుగా ఆ షూటింగ్ అంతా పూర్తి కావాల్సి వచ్చింది. ఈ పాటలు 4 పాటలు కూడా రికార్డింగ్ జరిగిపోయాయి. ఈ సినిమా ఈ పాటలను బట్టి చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పేసి మరి పాటలు విన్న వాళ్ళంతా కూడా భావిస్తూ ఉన్నారు. ఈ సినిమా విజయవంతం కావాలని చెప్పేసి ఒక పాటల రచయితగా, గేయ రచయితగా నేను కోరుకుంటున్నాను.
కారుణ్య శ్రేయన్స్ ఫిలిమ్స్ 'Padi Thalala Asurudu' నా దర్శకత్వంలో వస్తున్న చిత్రం ఇది. ఈ చిత్రానికి నిర్మాతలు పోతురాజు నరసింహారావు, ఇంకో నిర్మాత వచ్చేసి కందిమల్ల సాయి తేజ. ఈ చిత్రంలో నటీనటులు యశ్వంత్ పోతురాజ్ మెయిన్ లీడ్ చేస్తున్నాడు, కందిమల్ల సాయి తేజ సెకండ్ లీడ్ చేస్తున్నాడు. హీరోయిన్స్ వచ్చేసి ఆరుషి, ఆర్జు అండ్ సుధా, ముగ్గురు హీరోయిన్లు.
సో ఈ చిత్రానికి సంబంధించి 80% షూటింగ్ కంప్లీట్ అయిపోయింది. ఈరోజు 2 సాంగ్స్ బ్యాలెన్స్ ఉన్నవి. ఆ 2 సాంగ్స్ ఈరోజు ఘనశ్యామ్ మ్యూజిక్ దర్శకత్వంలో ఘనశ్యామ్ స్టూడియోలో రికార్డింగ్ జరుగుతున్నాయి. ఘనశ్యామ్ గారు మంచి అద్భుతమైన ట్యూన్స్ ఇచ్చారు, చాలా బాగా వచ్చినాయి ట్యూన్స్. సో ఆ ట్యూన్స్కి అంతే తగ్గట్టుగా డాక్టర్ కళారత్న బిక్కి కృష్ణ గారు చాలా మంచి లిరిక్స్ ఇచ్చాడు. సో లిరిక్స్ పదాల అల్లికలో బిక్కి కృష్ణ సారు పరకాయ ప్రవేశం చేశారని చెప్పుకోవాలి. ఎందుకంటే అంత అద్భుతంగా వచ్చాయి. ఈ మధ్యకాలంలో అలాంటి సాంగ్స్ రాలేదు. శివతాండవం అనేది ఒక సాంగ్ ఉంది, అది హై పిచ్లో ఉన్నది, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది అన్నట్టు ఈ సాంగ్. సో ఈ చిత్రానికి వచ్చేసి ఇద్దరు మ్యూజిక్ డైరెక్టర్లు. ఒక మ్యూజిక్ డైరెక్టర్ వచ్చేసి శ్రీధర్ ఆత్రేయ, ఆయన 2 సాంగ్స్ చేశాడు. ఇంకో మ్యూజిక్ డైరెక్టర్ వచ్చేసి ఘనశ్యామ్ గారు. సో ఈయన 2 పాటలు, ఆయన 2 పాటలు చేస్తున్నారు. ఈరోజు మాత్రం ఘనశ్యామ్ గారు మ్యూజిక్ కంపోజ్ చేసిన 2 సాంగ్స్ రికార్డు కంప్లీట్ అయిపోయినాయి. కథ పరంగా ఇది సుష్మా ప్రియదర్శిని మేడం మంచి కథను అందించారు నాకు, చాలా thank you madam. ఆ కథకి తగ్గట్టు దాసరి వెంకటకృష్ణ మంచి డైలాగ్స్ ఇచ్చాడు, చాలా మంచి డైలాగ్స్ ఇచ్చాడు. సినిమా కూడా చాలా బాగా వచ్చింది ఇప్పటివరకు చేసిన వరకు. Thank you Telugu.
Karunya Shreyans banner మీద నటిస్తున్న మూవీ ఇది. మన Padi Thalala Asurudu నా ఫస్ట్ మూవీ ఇది. నిజంగా మా డాడీ ప్రొడ్యూసర్, మా డాడీ పేరు పోతరాజు నరసింహారావు. అండ్ ఇంకో వన్ ఆఫ్ the producer నా ఫ్రెండ్ కండిమల్ల సాయి తేజ. ఈ మూవీకి దర్శకత్వం శ్రీనివాస్ ఓరా గారు నటిస్తున్నారు. అండ్ ఈ మూవీకి కథ మా అక్క పి సుష్మా ప్రియదర్శిని. అండ్ ఈ మాటలు ఇవన్నీ డైలాగ్స్ రైటింగ్ మొత్తం వెంకట్ గారు. అండ్ ఈ సాంగ్స్లో ఒక 3 సాంగ్స్ అనేది బిక్కీ కృష్ణ గారు రాశారు. అండ్ 1 సాంగ్ మా డాడీ రాశారు. అండ్ ఇందులో 2 మ్యూజిక్ డైరెక్టర్స్ ఉన్నారు. ఒకళ్ళేమో శ్రీధర్ ఆత్రేయ గారు, ఇంకొకళ్ళేమో ఘనశ్యామ్ గారు. నిజంగా చెప్తున్నా, సూపర్గా ఉన్నాయి సాంగ్స్. ఇంకొక 1 మంత్లో మొత్తం షూట్ అయిపోతుంది. As well as soon as possible VFX అట్లా వెళ్ళిపోయి ఒక 3 to 4 మంత్స్లో రిలీజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఎంత వెళ్ళైతే అంత వెళ్తే రిలీజ్ చేయాలని చూస్తున్నాం. అండ్ ఆల్సో ఇందులో ఏంటంటే ప్రతి ఒక్క క్యారెక్టర్స్ ఇన్వాల్వ్ అయ్యి వర్క్ చేస్తున్నాను. నిజంగా చెప్పాలంటే నా మూవీకి అందరు మంది సపోర్ట్ చేస్తున్నారు. నా మూవీ పేరు వచ్చేసి Padi Thalala Asurudu. నిజంగా చెప్పాలంటే ఒక లెవెల్లో ఉంది మూవీ. నెక్స్ట్ ఒక టీజర్ లాంచ్ చేసి ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి మన ఏమంటారు ఎగ్జాక్ట్లీ చెప్పాలంటే మార్కెటింగ్ది కూడా ఆలోచిస్తున్నాం. కానీ ఇప్పుడు చేయం, 3 మంత్స్లో ఉంటుంది చూడండి. ఆ టైంలో మొత్తం మార్కెటింగ్ అనేది మంచిగా చేయాలని చూస్తున్నాము. Thank you, thanks for support మన TeluguOne. Thanks for giving this opportunity.
Karunya Shreyans బ్యానర్లో Padi Thalala Asurudu సినిమా కోసాన్ని నేను నిర్మాతగా నేను చేస్తున్నాను. ఇందులో మా అబ్బాయే హీరో పోతురాజు యశ్వంత్. ఈ చిత్రానికి మా అబ్బాయికి చాలా సపోర్ట్ చేయాలని నేను నిర్మాతగా వహిస్తున్నాను. ఈ చిత్రంలో నటించిన నటీనటులందరూ చాలా పానం పెట్టి చేస్తున్నారు. ఈ చిత్రం హైలైట్ రావాలని మేము తెలుగు ప్రేక్షకులకు, తెలుగు దేవుళ్ళకు మేము కోరుకుంటున్నాము. మేము ఎంత కష్టపడుతున్నామో, ఇది మా మొదటి చిత్రం కాబట్టి తెలుగు వాళ్ళందరూ ఆదరించి మాకు ముందంజ జరుపుతారని మేము ఆశిస్తున్నాము.
అందరికి నమస్కారం అండి.
కారుణ్య శ్రేయాస్ ఫిలిమ్స్ పతాకంపై Padi Thalala Asurudu సినిమా నిర్మించడం జరుగుతుంది. ఈ చిత్రానికి పోతరాజు నరసింహారావు గారు నిర్మాతగా, ఊర శ్రీనివాసరావు గారు దర్శకత్వం వహించడం జరుగుతుంది. యశ్వంత్ గారు, సాయితేజ గారు హీరోలుగా, ఆరుషి ఆర్జీ హీరోయిన్గా నటించడం జరుగుతుంది. ఈ సినిమాకి ఈరోజు రుద్రతాండవం అనే ఒక స్పెషల్ సాంగ్ ట్యూన్ చేసి పాట మొత్తం పూర్తి చేయడం జరిగింది. మన ఘనశ్యామ్ గారి సంగీత సారథ్యంలో ఈ పాట మా సినిమాకే పూర్తి బలంగా మెయిన్ అసెట్గా నిలుస్తుందని బాగా నమ్ముతున్నాను. ఈ పాటను రాసింది కళారత్న Dr. Bikki Krishna గారు. ఈ చిత్రానికి నేను మాటలు రాయడం జరిగింది. ఇది నా నాలుగో చిత్రం. ఈ చిత్రం ద్వారా నేను ఇంకా మెట్టు ఎదగాలని, మా ఈ బ్యానర్ ఇంకా 10 మెట్లు ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.